హలో హాయ్ అండి, welcome back to our channel SriLakshmi Boutique and Sarees అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ వీడియోలో వచ్చేసి అయితే మీకు మంచి దసరా స్పెషల్ పట్టు శారీ కలెక్షన్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి బట్ పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తుందండి. మన కలెక్షన్స్లో వచ్చేసి మన ఛానల్లో మగ్గం works, computer embroidery works, boutique stitching, sarees, all ladies సంబంధించినవన్నీ అవైలబిలిటీలో ఉంటాయండి. ఓకేనండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసినట్లు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ వల్ల మన ఛానల్ అనేది చాలా ముందుకు వెళ్తుందండి. ఓకేనా అండి. నెక్స్ట్ వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈ వీడియోలో వచ్చేసి నేను దసరా స్పెషల్ పట్టు శారీస్ మీకోసం మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో తెప్పించడం జరిగిందండి. ఇది వచ్చేసి పట్టు శారీ అండి. మంచి బూటీ స్టైల్లో డిజైన్ వచ్చేసి మంచి కంచి స్టైల్ బార్డర్ మ్యాంగోస్లో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అంటే హైలైట్ అంటే హైలైట్గా ఉందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి double seven eight zero seven four six double four zero అనే నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అందులోనే నెక్స్ట్ కలర్ వచ్చి కాంబినేషన్ వచ్చేసి రామా గ్రీన్ అండి. నెక్స్ట్ నామీ బ్లూకి pink combination, navy blue pink. Next maroon with green, red with green. Colour combinations అయితే హైలైట్గా ఉన్నాయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి double seven eight zero seven four six double four zero. Next వచ్చేసి హెవీ హెవీ డిజైన్లో ఉన్న పట్టు శారీస్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మన ఫ్రెండ్స్ కోసం నేను మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో తేవడం జరిగిందండి. మంచి వైన్ కలర్కి పింకిష్ కలర్ అండి, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మంచి హైలైట్లో ఉందండి. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో కలర్స్ వచ్చేసి వైనిష్ కలర్, నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి పింక్, నెక్స్ట్ లీఫ్ గ్రీన్కి పింక్, మంచి మెజంతా పింక్కి వచ్చేసి పింక్. కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మే లీఫ్ గ్రీన్లో కొంచెం లైట్ షేడ్లో ఉందండి, గ్రీన్కి pink. Next sky blue with pink. చాలా బాగున్నాయండి. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కుప్పడంలో అండి, మనకి చాలా మంది అడుగుతున్నటువంటి కుప్పడం స్టైల్ కూడా వచ్చిందండి. మన కలెక్షన్స్లో చాలా మంది కుప్పడం స్టైల్ శారీస్ తెప్పించండి అక్క అని అడుగుతున్నారు. ఆరెంజ్ విత్ బ్లూ అండి. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది. ఆరెంజ్ విత్ బ్లూ సూపర్గా ఉందండి. ఓకేనా? నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆరెంజ్ విత్ బ్లూ అండి, కుప్పడం శారీస్. నెక్స్ట్ గ్రీనిష్ షేడ్కి పింక్ అండి, గ్రీనిష్ షేడ్కి పింక్, ఫ్యాన్సీ కుప్పడం అండి. నెక్స్ట్ రెడ్కి వాయిలెట్, నెక్స్ట్ వాయిలెట్కి పింక్, పింక్కి వచ్చేసి బ్లూ. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టులో అండి, మంచి డిజైన్ వచ్చింది. రామా గ్రీన్కి వచ్చేసి మంచి పింక్ కలర్ బార్డర్, మంచి కాంట్రాస్ట్లో వచ్చిందండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది. Next navy blue with pink, next maroon with pink, నెక్స్ట్ వచ్చేసి మంచి కుప్పడం స్టైల్లో అండి. మంచి కుప్పడం స్టైల్లో చెక్స్ చెక్స్ ప్యాటర్న్లో వచ్చి రావడం జరిగింది. శారీ టోటల్గా గ్రీన్ ఉంటుంది. గ్రీన్కి వచ్చేసి బ్లూ పళ్ళు, బ్లూ బ్లౌజ్ రావడం జరుగుతుంది. మంచి కుప్పడం స్టైల్లో చాలా బాగుందండి శారీ అయితే. గోల్డ్ జెరీ వీవింగ్ తోటి సూపర్ అంటే సూపర్గా ఉంది sari. Next pink, pink with blue. Next వచ్చేసి మంచి రెడ్ అండి. కంచి స్టైల్ రుద్రాక్ష బూటీ వచ్చిందండి శారీలో మాత్రం. కంచి స్టైల్లో వచ్చింది border. Red with blue, only three colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ పట్టులో అండి. డార్క్ మెరూన్కి వచ్చేసి pink, green with pink, wine with pink. Saris అయితే చాలా బాగున్నాయండి. మంచి super budget friendly. Next fancy పట్టులో టిష్యూలో అండి. టిష్యూలో ఇవి వచ్చేసి ఇవి టిష్యూ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అండి. అసలు చాలా షైనింగ్లో ఉంది శారీ మాత్రం. టిష్యూ ఫ్యాన్సీ అండి. Tissue fancy pink with green. Shining మీకు అర్థమవుతుందండి వీడియోలో? షైనింగ్ అనేది అర్థమవుతుందా? చాలా బాగుందండి. Next red with green, red with green. Shining ఉందండి శారీ మాత్రం, ఫుల్లీ షైనింగ్లో ఉంది. Rama green with parrot green, violet with green, pink with green. Six colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఫాస్ట్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి ఎవరికి ఏది నచ్చినా. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ పట్టులోనే అండి. డిజైన్ హెవీ జెరీ వివింగ్తో వచ్చిందండి శారీ మాత్రం. హెవీ జెరీ వివింగ్ తోటి వచ్చింది. Blue with pink, golden yellow with red, next dark green with maroon, next parrot green with red, sky blue with maroon. Colour combinations అయితే హైలైట్గా ఉన్నాయండి. దసరా స్పెషల్, ఓన్లీ దసరా కోసమే స్పెషల్ కలెక్షన్ తెప్పడం జరిగింది. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేసి double seven eight zero seven four six double four zero అనే నెంబర్కి అయితే వాట్సాప్లో శారీ స్క్రీన్ షాట్ షేర్ చేయండి. నేను అమౌంట్ డీటెయిల్స్ మీకు చెప్తానండి. ఓకేనండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. నేను నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఓకే అండి, thank you so much అండి. Thank you for watching. Bye friends.